ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లో మాకు ఎందుకో తెలియదండి, అసలు కలిసి రావడం లేదు, దేవతా పూజలు చేస్తున్నాము, దేవాలయాలకు వెళ్తున్నాము, ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందు లెగుస్తున్నాము, విష్ణు సహస్రనామం చదువుతున్నాము, అలాగే జాతక పరిశీలన చేయించుకున్నాము, జాతకంలో శని భగవానుడు బాగోలేదన్నారు, దాన ధర్మాలు చేశాము, జపం చేస్తున్నాము, అయినా సరే కలిసి రావడం లేదు. ఇది ఒక క్వశ్చన్. రెండో క్వశ్చను, మాకు ఎందుకో తెలియదండి, కుటుంబంలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య, అనారోగ్య సమస్య, ఆర్థిక సమస్య, కుటుంబ కలహాలు, వ్యాపారంలో లాసు రావటం, రియల్ ఎస్టేట్ బిజినెస్లో బాగున్నట్టు భూములు ఉన్న భూములు కూడా అమ్ముకోవడం, అలాగే జాతక పరిశీలన చేయించుకున్నాం, బాగానే ఉందన్నారు, కానీ కలిసి రావడం లేదు. చాలా పెద్ద పెద్ద పండితుల దగ్గరికి వెళ్ళాం, వారు మాకు ఉంగరాల్లో రాళ్ళు వేసుకోమన్నారు, రాళ్ళు కూడా వేసుకున్నాం, కానీ మాకు కలిసి రావడం లేదు. మాకు డబ్బులు ఖర్చు అవుతున్నాయి కానీ మాకు కలిసి రావడం లేదు అని చాలామంది చెప్పడం జరిగింది. అసలు ఎందుకు జరుగుతుంది అనేది మనం గమనించాం. మనం సామెత ఉంది కదా, ఏదైనా అంటే సమస్యని ముందు గమనించగలిగితే ఆ సమస్య నుంచి బయటపడడానికి మార్గాలు చాలా తేలిగ్గా ఉంటాయి. ఇలా జరగడానికి బలమైన కారణం మన జాతకంలో శనిగ్రహ ప్రభావం వల్ల జరుగుతూ ఉంటాయి. కలిసి రాకపోవడానికి, లేకపోతే జీవితంలో కొన్ని సందర్భాల్లో కొన్ని వస్తువుల్ని, ఆ ఇష్టమైన వస్తువుల్ని మనం ఏ సమయంలో తీసుకోకూడదు తెలియకపోవడం, అలాంటి సందర్భాల్లో ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం చెప్పుకోబోయే ఏంటంటే, శనివారం నాడు తెలిసి కానీ తెలియక కానీ కొన్ని వస్తువులు కొనకూడదు, అలాగే ఇంటికి తెచ్చుకోకూడదు. ఆ వస్తువులు ఏంటి, వాటి ప్రభావం ఎలా ఉంటుందో మీకు పూర్తిగా వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు చేయగలిగేదాన్ని ఆ పదార్థం దొరికినప్పుడు చేయండి. అంతేగాని దొరకకుండా ఏది కూడా, అంటే నాకు ఒకటి దొరకాల్సింది ఒకటి దొరికిందండి, ఒకదాంతో చేయొచ్చు అని అడుగుతూ ఉంటారు. తాంత్రిక ఉపాయాలు ఎప్పుడూ కూడా పూర్తి పదార్థం దొరికినప్పుడు, సమయం మీకు కుదిరినప్పుడు మాత్రమే చేయండి. అప్పుడే మీకు ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
ఈ మధ్య కాలంలో చాలామంది మిత్రులు, గురువుగారు మాకు జీవితం మీద విరక్తి కలుగుతుంది, జీవితంలో డబ్బు రావడం లేదు అని చాలామంది మెయిల్స్ పెడుతున్నారు. కొన్ని సందర్భాల్లో మన మీద గ్రహ ప్రభావం ఎలా ఉంటుందో జ్యోతిషశాస్త్ర ప్రకారం ఇలాంటి ప్రభావవంతమైన జీవితాన్ని కూడా అంటే అనుకూలంగా ఉండవలసింది నెగిటివ్గా మారిపోతూ ఉంటుంది. అలాంటి సందర్భాలు ఎందుకు జరుగుతాయంటే కొన్ని పదార్థాలు తెలిసి కానీ తెలియక కానీ మనం ఇంటికి తెచ్చుకుంటాం, దానివల్ల జరుగుతూ ఉంటాయి. ప్రయోగానికి ముందు మనం తెచ్చుకోవచ్చు. అంతకుముందే మనం కొన్ని చేస్తూ ఉండే వాటిలో కూడా అంటే పనుల్లో కూడా కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటే జీవన విధానంలో మనకి సమస్యలు అనేవి 100% రావు, 90 కాదు 100% రావు. ఇది మనం గమనించాం. శనివారం రోజున జాతకంలో శని బాగా ఉన్నా అంటే అనుకూలంగా ఉన్నా వారికి ఏది పట్టుకున్నా బంగారం అవుతుంది, అది బొగ్గు పట్టుకున్నా బంగారం అవుతుంది. కానీ కొంతమందికి బంగారాన్ని పట్టుకున్న బొగ్గు అవుతుంది. అలాంటి సందర్భంలో వారు మాత్రం కలిసి రావడం లేదనేవారు పొరపాటున శనివారం నాడు ఈ పదార్థాలు తెచ్చుకోవద్దు. పాయింట్ టు పాయింట్ చెప్తాను, స్కిప్ చేయకుండా చూడ ప్రయత్నించేయండి. ఎందుకంటే మనం శనివారాన్ని శని భగవాన్ రోజుగా చెప్తూ ఉంటాం, వెంకటేశ్వర స్వామి రోజుగా చెప్తూ ఉంటాం. ఈ 8 రకాల వస్తువులు తెలిసి కానీ తెలియక కానీ తెచ్చుకోవద్దు. అలాగే మన మీద శని భగవాను ప్రభావం మనకి అంటే ఆయన ప్రభావం స్టార్ట్ అయ్యే ముందే అంటే 3 నెలల ముందు నుంచే మన మీద ప్రభావం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మన ఆలోచన విధానం మారుతుంది. ఒక బండ గుర్తుగా పెట్టుకోవాలి, కొన్ని వస్తువులు శనివారం నాడు తెచ్చుకోకూడదు. శని భగవానుడు మన జాతకంలో బాగోలేదన్నప్పుడు ఆ వస్తువులు తెచ్చుకోకూడదు, శనివారం నాడు తెచ్చుకోకూడదు అని గుర్తుంచుకోవాలి. అది మెయింటెనెన్స్ చేస్తే చాలు, 90% మీరు రాళ్ళు వేసుకోవాల్సిన అవసరం రాదు. ఎందుకంటే పదార్థమే అన్నిటికీ మూలంగా మనం వాడుతూ ఉంటాం కాబట్టి. ఇప్పుడు గ్రహస్థితి జాతకంలో దశలోను విదశల్లోను అంతర్దశల్లో సూక్ష్మదశలో కూడా ఏదైనా ప్రభావవంతంగా శని ప్రభావం ఉన్నప్పుడు మన మీద కొన్ని ప్రభావం అంటే ఏది చేసినా కలిసి రాదు. దాని నుంచి కూడా బయటపడడానికి మార్గం చెప్తాను. ఎందుకంటే మనలో అందరూ కూడా ఏదో ఒక సమయంలో మనం ఈ ప్రభావాన్ని ఎదుర్కొంటాం. అలాగే శని దృష్టి నుండి ఎవ్వరు తప్పించుకోలేరు. ఎందుకంటే ఆయన మనకి జ్ఞానాన్ని ఇస్తాడు, మనకి వ్యవస్థలో బతకడానికి కావాల్సిన ధైర్యాన్ని ఇస్తాడు, ఆయన ధనాన్ని కూడా ఇస్తాడు. మనం భయపడుతూ ఉంటాం. కొంతవరకు మనం కొంచెం కొంచెం అవాయిడ్ చేయగలిగితే ఏదైనా సాధించగలం.
ఒకటేంటంటే మనం శనివారం రోజున తెలిసి కానీ తెలియక కానీ ఐరన్ వస్తువులు కొనకూడదు. అలాగే ఐరన్ వస్తువులు తెచ్చుకోకూడదు. అంటే చివరికి సూది కానీ, మేకులు కానీ, వెహికల్స్ కానీ అంటే ఇంటికి తెచ్చుకోకూడదు. కొంతమంది శనివారం నాడే కొంటారు, మాకు శనివారం బాగా కలిసి వచ్చిందండి కొంటూ ఉంటారు. ఎవరికైతే ఇబ్బందిగా ఉందో వారు పొరపాటును కూడా శనివారం నాడు ఐరన్ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోమాకండి. ఒకవేళ కొనవలసి వచ్చింది కొని అక్కడే ఉంచండి, ఆదివారం తెచ్చుకోండి లేదా సోమవారం తెచ్చుకోండి, ప్రాబ్లం లేదు. కానీ ఇంటికి మాత్రం తెచ్చుకోవద్దు. మొదటి వస్తువులు. రెండోది, మనం చాలా వరకు ఇంకొక విచిత్రం చెప్తాను. అంటే శనివారం నాడు ఎవరికైతే శని మార్దశలో శని బాగోలేదో వారు ఐరన్ వస్తువులు దానం ఇవ్వచ్చు. వారికి అద్భుతంగా ఆ సమస్యల నుంచి, అంటే ఏదైతే వాహన ప్రమాదాలు ఇలాంటివి ఉంటాయో వాటి నుంచి బయటపడతారు. చిత్రంగా అనిపించవచ్చు. కొనకూడదు, ఇంటికి తెచ్చుకోకూడదు, కానీ దానం ఇవ్వచ్చు. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్, ఎవరైనా సరే తోలుతో చేసిన వస్తువులు అంటే పర్సులు కానీ, బెల్ట్లు కానీ, చెప్పులు కానీ తోలుతో చేసినవి ఆ రోజున కొనవద్దు, ఇంటికి తెచ్చుకోవద్దు. ఎందుకంటే దాని ప్రభావం కూడా మీ మీద ఉంటుంది. రెండోది నూనె. అంటే రెండోది మనం తోలు వస్తువులు చెప్పుకున్నాం. మూడోది నూనె. ఏ నూనె అయినా సరే ఇంటికి తీసుకురాకూడదు. ఎటువంటి నూనె అయినా సరే బాగా గుర్తుంచుకోండి, కొనకూడదు శనివారం నాడు, అలాగే ఇంటికి తీసుకురాకూడదు. ఎందుకంటే ఒకవేళ అలా చేయడం వల్ల అనేక రకాలైన కష్టాలు ఎదుర్కొంటూ ఉంటాం. శనివారం నాడు నూనె కొని తెచ్చుకోవడం వల్ల తంత్ర ప్రయోగాలకి మంత్ర ప్రయోగాలకి ముందే తెచ్చుకొని అంటే చెప్తుంటాను, ముందే తెచ్చుకోవాలి, ఇంట్లో ఉంచుకోవచ్చు, తప్పులేదు. కొంతమంది భయపడుతూ ఉంటారు. శనివారం నాడు నూనె కొనడం కానీ నూనె ఇంటికి తెచ్చుకోవడం కానీ చేయబోదని శాస్త్రం చెప్తుంది. ఇది మూడో పాయింట్. దానివల్ల ఒకవేళ తెచ్చుకుంటాం ఏం జరుగుతుందంటే ఆర్థికమైన కష్టాలు వస్తాయి. ఇంకోటి, మరి ఈ సమస్య నుంచి బయటపడాలంటే ఏం చేయాలంటే శనివారం నాడు మీరు స్వామివారికి నూనె సమర్పించండి, నువ్వుల నూనె స్వామివారికి సమర్పించండి. ఒకవేళ అంతకుముందు కంటిన్యూ చేసి ఉన్న అలాంటి సమస్య నుంచి బయటపడతారు. శనివారం రోజున బొగ్గులు అంటే మనం మామూలుగా పాత రోజుల్లో ఇస్త్రీ బాక్సులకి, బొగ్గు పొయ్యిలకి, అలాగే నల్లగా ఉండే బొగ్గు, మనం సింగరేణి బొగ్గు అయినా కానీ ఏ బొగ్గు అయినా సరే శనివారం రోజున పొరపాటున కొనవద్దు, ఇంటికి తీసుకురావద్దు. ఎందుకంటే బొగ్గు వల్ల అంటే మామూలుగా మనం ఏం జరుగుతుందో చెప్తాను. బొగ్గును కనుక తెచ్చుకున్నాం అనుకోండి శనివారం నాడు, మన ఇంట్లోకి మనమే శని భగవాన్ని ఆహ్వానించిన వాళ్ళు అవుతాం.
అలాగే బొగ్గు ఒకటే కాదు, ఇంధనం అంటాం కదా, పెట్రోలు, డీజిలు, కిరోసిను ఇలాంటి వాటిని కూడా పొరపాటున శనివారం నాడు ఇంటికి తీసుకురావద్దు. వెహికల్లో పోసుకున్నామని అంటే ఓకే, ఇండివిజువల్ కొంతమంది క్యాన్లు పట్టుకుని తెస్తూ ఉంటారు కదా, అలా తీసుకురావద్దు. ఏం జరుగుద్దంటే మీకు చేసే పనుల్లో ఆటంకాలు వస్తాయి. మీకు చెడు రోజులు మొదలయ్యాయి అనడానికి ఇండికేషన్లా ఉంటుంది అలా తెచ్చుకోవడం వల్ల. అలాగే శనివారం రోజున తెలిసి కానీ తెలియక కానీ చీపురుని కొనమాకండి. ఇంట్లో ఊడ్చుకుంటాం కదా, చీపురిని కొనమాకండి. అంతకుముందు వీడియోలో కూడా చీపురు గురించి నేను చెప్పడం జరిగింది, చూడండి. శనివారం నాడు చీపురు మాత్రం కొనమాకండి. ఎందుకంటే మనం ధనహాని కలుగుతుంది. తెలిసి కానీ తెలియక కొన్న తెచ్చుకున్న ధనహాని అంటే ఖర్చులు ఎక్కువ అవుతాయి. అలాగే శనివారం రోజున నల్ల నువ్వులు కూడా కొనకూడదు. తెచ్చుకుని వాడుకోవచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు, భయపడమాకండి. కానీ శనివారం రోజు కొని ఇంటికి తెచ్చుకోకూడదు. అలాగే శనివారం రోజున మనం ఇలాంటి సమస్యలు బాధపడుతున్నాం కదా, కొన్ని సమస్యలతో బాధపడుతున్నాం. అప్పుడు ఏం చేయాలంటే శనివారం రోజున శని భగవానుడికి నల్ల నువ్వుల్ని స్వామివారికి సమర్పించవచ్చు. ఆ దేవాలయాలు ఉంటాయి కదా, దేవాలయాల్లో సమర్పించవచ్చు. మామూలుగా అంటే మనం అనుకుంటూ ఉంటాం ఒక్కొక్కసారి ఏంటో మనకు తెలియకుండానే జరిగిపోతుందని. తెలియకుండా ఏది జరగదు, తెలిసే చేస్తాం, కావాలని చేస్తాం. జాతకం మీద మన జాతకంలో ఆయన ప్రభావం ఉన్నప్పుడు మనకి కొన్ని మానసిక సందర్భాలు అంటే మానసిక సంఘర్షణతో దేనికి కూడా మనం భయపడం. అనుభవాన్ని ఇస్తాడు కాబట్టి ప్రతిదాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీరు నువ్వుల్ని స్వామివారు సమర్పిస్తే దోషాల నుంచి బయటపడతారు, శని దోషం నుంచి బయటపడతారు. అలాగే శనివారం రోజున ఉప్పు కూడా కొనకూడదు. ఉప్పు కొనకూడదు, ఉప్పు ఇంటికి తెచ్చుకోకూడదు. అర్థమైంది కదా? ఎందుకంటే ఉప్పు లక్ష్మీ సమానం. అలాగే ఉప్పు శనివారం నాడు మనం కొనడం వల్ల లేదా ఇంటికి తెచ్చుకోవడం వల్ల మన కుటుంబంలో అనారోగ్య సమస్యలు వస్తాయి. మిగతా రోజుల్లో మీరు ముందే కొనుక్కొని అక్కడ పెట్టుకొని ఉంచుకున్న తర్వాత తెచ్చుకోవచ్చు. ఆ ఒక్కరోజు మాత్రం 99% ఇంటికి తీసుకురాకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు స్టార్ట్ అవుతాయి, తెలియకుండానే అనారోగ్య సమస్యలతో బాధపడతాం. అలాగే శనివారం రోజున ఇంక్, చాలామంది పాలి పెన్నులు ఉండే పాత రోజుల్లో ఇంకు కానీ, అంటే బ్లూ కలర్లో ఉండే ఇంకు ఉంటుంది కదా, నల్లది కానీ బ్లూ కలర్ది కానీ ఏదైనా కొనకూడదని శాస్త్రం చెప్తుంది. అలాగే ఇంటికి తీసుకురాకూడదని చెప్తుంది. మరి పెన్నులు కొనుక్కొచ్చుకోవచ్చు అని అడగచ్చు, పెన్నులకు తెచ్చుకోవచ్చు, కానీ ఇంక్ బాటిల్స్ కానీ అలాంటివి కొనకూడదు.
మీకు దీనివల్ల ఏమవుతుందంటే విద్యాహాని కలుగుతుంది, జ్ఞానహాని కలుగుతుంది. చాలామంది తెలియదు, చిన్న చిన్న విషయాలే కానీ ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ 8 వస్తువుల్ని చెప్పిన వాటిని కొనవద్దు, తెచ్చుకోవద్దు. ముందే కొనుక్కోండి, ముందు రోజు తెచ్చుకోండి. తర్వాత ఒకవేళ డబ్బులు ఇచ్చినా కానీ తర్వాత రోజు తెచ్చుకోండి. ఇది ఎందుకంటే మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఒక చిన్న మార్పులు చేసుకుంటే, చిన్న చిన్న మార్పులు మన జీవితం చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, శ్రీనివాస్ గారు మీ వీడియోలు కాపీ చేస్తున్నారండి, రోజు మెయిల్స్లో కామెంట్స్లో పెడుతూనే ఉన్నారు. నేను ఒకటి చెప్తున్నాను మిత్రులారా, మీకు తెలుసు, వీడియో చూసేవారికి ఎవరి వీడియో ఏంటని మీకు తెలుసు. దాని గురించి పదే పదే చర్చించాల్సినంత అవసరం లేదు. మీరు కామెంట్స్ చేయడం వల్ల, కామెంట్స్ పెట్టడం వల్ల కంటెంట్ కాపీ చేసే వాళ్ళు ఉన్నారు. డైరెక్ట్గా వీడియోల్ని ఎడిట్ చేసుకుని ఫ్రంట్ బ్యాక్ ఎడిట్ చేసి వీడియోలు పోస్ట్ చేసుకునేవారు కూడా ఉన్నారు. అది డైరెక్ట్గా తెలిసినప్పుడు మనం ఏం చేయాలో చేస్తాం. అంతేకాని ప్రతిదానికి మీరు కామెంట్స్ పెట్టి దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. చెప్పేవారు చెప్తున్న మన పెద్ద పెద్ద వాళ్ళు ఫాలో అవుతున్నారంటే మనలో జెన్యూనిటీ ఉందని అర్థం. కాబట్టి మీరేమీ వర్రీ అవ్వాల్సిన విషయం కాదు. ఎందుకంటే కొన్నిటి కాలం సమాధానం చెప్తుంది, ఎవరు ఏంటనేది తెలుస్తుంది. అది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.